వేసుకొని వస్తాడు మనకు అత్తలకి. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ సెకండ్ జూన్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం సాయంత్రం ఈరోజు విడేస్తున్న ఈ బండి మారుతీ Swift Dzire Z D I plus two thousand seventeen జూలైలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, ఎయిటీన్ జనవరిలో రిజిస్ట్రేషన్ అయింది. బండిలో ఉన్న మైనస్ చెప్తా, నచ్చితే కొనుక్కోరి, లేకపోతే లేదు సార్, మనది కాదు. మన దగ్గరికి సిద్దిపేట నుంచి అమ్మకానికి వచ్చింది. సిల్వర్ కలర్ మాన్యువల్ డీజిల్ బండి. ఆ లెఫ్ట్ సైడ్ క్వార్టర్ ప్యానెల్, ఆ సెకండ్ డోర్ వరకు అక్కడి వరకు డ్యామేజ్ అయింది బండి. లోపల డిక్కీ లోపల కూడా డ్యామేజ్ కనబడుతుంది, డిక్కీ రీప్లేస్ ఉంది. రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చరింగ్, పద్దెనిమిది registration, Z D I plus push button వస్తుంది. లక్ష డెబ్బై వేలు రీడింగ్ ఉంది. కస్టమర్ అయితే జెన్యున్ అంటుండు. మీకు ఏమైనా డౌట్ ఉంటే చెక్ చేసుకోర్రి. బానట్ ఈ ప్లేస్లో దెబ్బ తాకింది, బానట్ పెయింట్ అయింది. ఆ, ఇక గ్లాసులు నేను చెక్ చేయాలి, ఎందుకంటే కస్టమర్ మనకు తెలిసినోడే. చాలా రోజుల క్రితం ఒక బండి అమ్మినాం మనం వాళ్ళకు. ఈ బండి మన దగ్గర తీసుకొని వచ్చిండు. మేము అక్కడ మారుతి షోరూమ్ ముంగట ఉన్నప్పుడు వాళ్ళకు నేను ఒక ఎర్టిగా ఇచ్చింటి జెడ్ఏ ప్లస్. దగ్గర దగ్గర మూడు నాలుగు సంవత్సరాలు అవుతుంది. మళ్ళీ ఆ నెంబర్ అప్పటి నుంచి సేవింగ్లో ఉంది నా దగ్గర. ఆ సార్ ఈరోజు ఫోన్ చేసి "ఆ, మీరు ఉంటారంటే ఉంటా అని చెప్తే ఈ బండి తీసుకొని వచ్చి ఇక్కడ పెట్టి వెళ్ళిపోయిండు. ఇన్సూరెన్స్ లేదు. ముంగట రెండు టైర్లు సెవెంటీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్నాయి. వెనకాల టైర్లు థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉంటాయి. రెండు వేల పద్దెనిమిది జనవరిలో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై మూడు వరకు జీవితకాలం ఉంటుంది. Type three Dzire top end model, push button వస్తుంది. Alloy wheels, A B S, four power windows, power steering, rear A C, navigation ఉన్న చిప్ ఉన్న మ్యూజిక్ సిస్టమ్ ఉంది. Steering controllers, voice commanding, auto climate control A C వస్తుంది. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. సిద్దిపేట రిజిస్ట్రేషన్ బండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది సార్. ఒకసారి బండి మొత్తం చూసుకొని నచ్చితే ఆ బోర్డు మీద మా నెంబర్లు ఉంటే ఎవరికన్నా ఒకళ్ళ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర పదివేలు, కస్టమర్ దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటాం. ఫ్రంట్ పొజిషన్లో అడ్డపట్టి ఒరిజినల్. ఇక బానట్కి ఇక్కడ దెబ్బ తాకింది, రిపేర్ కూడా కరెక్ట్ చేయలే. వెల్డింగ్, గ్యాస్ వెల్డింగ్ ముక్కలు ముక్కలు కొట్టించిండు. ఈ బానట్ పెయింట్ అయింది, ఒకసారి ఓపెన్ చేసి ఫిట్ చేసిర్రు. అప్రాన్లు ఒరిజినల్ ఉన్నాయి. Right side chassis okay, timing change change అయింది. Left side chassis okay, left side apron okay, A B S brake okay. Bonnet వేసేసి అంత. ఫ్రంట్ గ్లాస్ మారలేదు, గ్లాస్ ఒరిజినల్ ఉంది. ఈ గ్లాస్ కూడా ఒరిజినల్. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో లక్ష యాభై తొమ్మిది వేలు అప్పుడు పోయింది సార్ బండి షోరూమ్కు. మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు జూన్లో ఉన్నాం. ఆయిల్ చేంజ్ చేసి పదివేలు అంటే ఇప్పుడు డెబ్బై వేలు ఉంది. మళ్ళీ ఇప్పుడు వేయించుకోవాలి బండి. ఈ ప్లేస్లో ఈ ప్లేస్లో తగిలినప్పుడు ఈ డిక్కీ మారింది, టైల్ ల్యాంప్ మారింది. ఇక్కడ నుంచి ఇదంతా ఈ పీసుకు పీసు మొత్తం చేంజ్ చేసి ఉంటారు హండ్రెడ్ పర్సెంట్. ఇగో ఇది రిపేర్ అయింది చూడు, ఇది మొత్తం రిపేర్ అయింది సార్. నాకు తెలిసింది చెప్తున్నా, మళ్ళీ మీరు ఇది చెప్పలే అనుకుర్రి. మీకు నచ్చితేనే కొనుక్కోరి, లేకపోతే లేదు. ఏం నా సొంతం బండి కాదు. సొంతం బండి అయినా యాక్సిడెంట్ అయితే యాక్సిడెంట్ అయిందని చెప్తా, కానీ మీకు చెప్తున్నా. డిక్కీ రీప్లేస్ అయింది. డిక్కీ లోపల ఇదంతా ఇగో ఇక్కడికి వెళ్ళి మొదలు పెడితే ఇదంతా డ్యామేజ్ అయింది. ఇదంతా ఇక్కడిదంతా ఈ లోపల ఇదంతా ఈ ప్యాడ్ ఇప్పితే మీకు కనబడుతుంది. అవన్నీ ఇప్పుడు ఎందుకు ఇట్లనే పెడుతున్నా కానీ స్టెప్నీ టైర్ కూడా థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉంటుంది. ఈ డిక్కీ మారింది. బండికి రివర్స్ సెన్సార్స్, రియర్ కెమెరా ఉంది. గ్లాస్ ఒరిజినల్, ఈ డోర్ ఒరిజినల్. బండ్లే నాలుగు డోర్లు ఒరిజినల్ ఉన్నాయి సార్. బానట్ కూడా ఒరిజినల్ కానీ రిపేర్ అయింది. టైర్లు ఇవి, టైర్ల పరిస్థితి. అలాయ్ వీల్స్ వస్తాయి, A B S brake, rear A C, four power windows, power steering ఉంటుంది. Manual transmission, push button start వచ్చింది. లక్ష డెబ్బై ఒక్క వెయ్యి ఎనభై రెండు కస్టమర్ అయితే రీడింగ్ జెన్యున్ అంటుండు. మీకు డౌట్ ఉంటే చెక్ చేయించుకోర్రి. రెండు ఎయిర్ బ్యాగ్లు, వాయిస్ కమాండింగ్, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. ఆటో క్లైమేట్ ఉంది. లోపల నావిగేషన్ చిప్ కూడా ఉంది సార్. టచ్ స్క్రీన్ కంపెనీ నుంచి వచ్చిన music system, two air bag బండి, మారుతీ Swift Dzire Z D I plus top end model, manual transmission, diesel బండి. కస్టమర్ ధర ఏడు లక్షల ఇరవై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. రెండు వేల పదిహేడులో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, పద్దెనిమిదిలో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై మూడు వరకు దీని జీవితకాలం ఉంటుంది. డీలోకి అయితే మీ దగ్గర పదివేలు, కస్టమర్ దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటాం. బండ్లే మైనస్లు చెప్పిన సార్, నచ్చితేనే ఇక్కడ దాకా రారి, లేకుంటే లేదు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.